నిన్న ఈరోజు నిన్న చంద్రశేఖర్ రెడ్డి, ఈరోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి కొంగ జపం చేస్తూ కొన్ని మాటలు మాట్లాడారు. అది చూస్తే నాకు చాలా నవ్వేస్తుంది. అసలు రాక్షస పాలనకి కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ పార్టీ, విధ్వంసం మీ సిద్ధాంతం వైఎస్ఆర్సీపీ. మరి ఎక్కడో ఒక బాలాజీ నగర్లో ఒక బిల్డింగ్ కొట్టారు. పాపం తన చంద్రశేఖర్ రెడ్డి కన్నీళ్ళు గారిని, గోవర్ధన్ రెడ్డికి ఇంకోటి గారింది కాదంటంలా. ఎవడమ్మా మొగుడిది ఆ స్థలం? ఆ స్థలం కాలం పొరంబోక్ గవర్నమెంట్ది, అంటే కార్పొరేషన్ దాని హక్కు. దేవుడు భూములకి దేవుడు ఎట్ట యజమానం, గవర్నమెంట్ స్థలాలకి గవర్నమెంట్ యజమాని. గతంలో ఆ బిల్డింగ్ అడ్డం ఉందని అక్కడ ఒక ఉండి మాంసం అంగడి, ఆ రోజు శాసనసభ్యుడు దాన్ని అడ్డం తీయటం జరిగింది. మళ్ళీ అక్కడ కొద్ది రోజులు గుడిసేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం పెట్టి ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఆయన బాలకృష్ణారెడ్డి మీద కపట ప్రేమ చూపిస్తున్నారు. ఓకే, మరి మూడు కోట్ల రూపాయలు చేసేటటువంటి ఆ స్థలంలో మా వాళ్ళు కోటి రూపాయలు కట్టి బిల్డింగ్ కట్టారు, నష్టపోయారు అంటున్నారు. ఎవడబ్బ సొత్తు స్థలం? మూడు కోట్ల రూపాయలు అవుద్ది ఈ స్థలం ఈరోజు. అక్కడ అంకణం పదిహేను అంకణాలు, సారీ పదిహేను లక్షలు, ఇరవై ఐదు అంకణాలు, దాదాపు మూడున్నర కోటి పైన చేసే స్థలం అది. ఆ స్థలాన్ని ఆక్రమించుకొని పర్మిషన్ లేకుండా ఏకంగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ నాయకుడు సుబ్బారెడ్డిది. చూడండి, మొన్నటిదాకా ఆ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి టూలెట్ బోర్డు పెట్టాడు. ఎవరికి దాని మీద నారాయణ గారికి కొట్టాలని ఎవరికి లేదు, మాకు లేదు, ఒకరి మీద కక్ష లేదు, అధికారులు తప్పు చేయలేదు. ఈరోజు కాకాణి గారి మాటలు చూస్తే, నేను చంద్రశేఖర్ గారి మాటలు వింటే నవ్వొస్తుంది. నువ్వు అయ్యారు అయ్యా చంద్రశేఖర్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, నువ్వు చదువుకున్నావు మా సర్వోదయ కాలేజీలో, నువ్వు చదువుకున్నావు సర్వోదయ కాలేజీలో చంద్రశేఖర్ రెడ్డి. ఆనాటి విద్యార్థి రాజకీయాల్లో నాతో నువ్వు తిరుగున్నావు, గుర్తుపెట్టుకో. నువ్వు కూడా ఆ రోజు క్లాస్ రిప్రజెంట్ కూడా అనుకుంటా నా తరఫున.
ఒక్కసారి కోర్టు ఆర్డర్ చూడండి. కోర్టులో ఉంది ఉందని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఏముంది కోర్టు ఆర్డరు? మేము స్టే ఇవ్వటం లేదు, దీని మీద కార్పొరేషన్ అధికారులు ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అని ఉంది. మీకు దమ్ముంటే ఏదో నారాయణ తిడతామనో ఇంకోరు తిడతామనో కాదు, కోర్టు ఆర్డర్ చూడండి. మీకు చదువు రాకుంటే మీ లాయర్కి చూపించండి. అంతేగాని నారాయణ గారు పగలగొట్టమన్నారు, నారాయణ గారు ఒక జీవో దాండి, మీరు విధ్వంసం చేస్తాము వైసీపీ. ఎవరు చేసామండి టౌన్లో విధ్వంసం? ఎవరిని కొట్టామండి మేము? ఒకరి మీద ఒక త్రీ హండ్రెడ్ సెవెన్ పెట్టామా? ఒకరి మీద ఒక అక్రమ కేసు పెట్టాడా మా నారాయణ గారు? ఒకరి మీద రౌడీ షీట్ పెట్టారా? మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఫస్ట్ ప్రజావేదిక కూల్చినటువంటి అష్టదరిద్రపు మంత్రి, అష్టదరిద్రపు ముఖ్యమంత్రి మీ జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లాలో ఎత్తుకుంటే నెల్లూరు టౌన్లో మా జహీర్ ఒక పట్టా ఉంది వెంకటేశ్వరపురంలో, పాస్బుక్, అది బొందులం నాగయ్య అనే పేరుతో పాస్బుక్ ఇచ్చింది గవర్నమెంట్. దాంతో పెంచలమ్మ అనేవి లేవట్టేసింది. దాంట్లో వీళ్ళు కొనుగోలు చేశారు, ముగ్గురు మూడు మూడు అంతస్తుల బిల్డింగ్లు కట్టుకున్నారు. ఓట్లే లేదని ఆనాడు అనిల్ కుమార్ యాదవ్ నిర్దాక్షిణ్యంగా కూల్చేశాడు. స్థలం లేఅవుట్ పాస్బుక్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ రోజు ఏం చేస్తున్నావు చంద్రశేఖర్ రెడ్డి? ఆ రోజు ఎక్కడున్నావు నువ్వు? ఆ రోజు ఎక్కడున్నావు నువ్వు? కాకాని గోవర్ధన్ రెడ్డి సమాధానం చెప్పు. అరాచక పాలన చేసింది మీరు, మమ్మల్ని అంటారా? మరి ప్రతి పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం వాళ్ళు ఫోన్ ఎత్తకూడదు, తెలుగుదేశం వాళ్ళు పనులు కాకూడదు అని మీరు కాదా చెప్పింది? ఈరోజు నారాయణ గారు ఆయన చదువుకున్నాడు కాబట్టే ప్రతి కాన్ఫరెన్స్లో చెప్తున్నాడు, ఎవరు మన కార్యకర్తలు తగువ పోవద్దు, ఎవరు పోయినా ఇద్దరు లోపల ఇస్తాను అని చెప్పినటువంటి ఒక మంచి మనిషి నారాయణ గారు. మీరు చెప్పింది ఏంటి ఆ రోజు? తెలుగుదేశంలో కొట్టండి, తెలుగుదేశంలో యాక్సిడెంట్ చేయండి, నా బోటోళ్ళని చంపేయండి. ఈ రాష్ట్రంలో అబ్బా కొడుకుల పరిపాలనలో, రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వందలాది మంది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని విధ్వంసం చేసింది ఎవరు? ఇల్లు కూర్చింది ఎవరు? చంపింది ఎవరు? రాష్ట్రంలో అందరికీ తెలుసయ్యా.
ఎందో నీ అమ్మ బడవా, మేమేదో ద్రోహం చేసేసినట్టు, మేమేదో అన్యాయం చేసేసినట్టు అక్రమ కేసులు పెడతాం. పోలీసులు జాగ్రత్తగా ఉండండి, కమిషనర్ జాగ్రత్తగా ఉండండి. ఏం తప్పు చేశాడు కమిషనర్? ఏం తప్పు చేశాడు అధికారులు? కోర్టు ఆర్డర్ ప్రకారం పోయారు, కోర్టు ఆర్డర్ ప్రకారం చూశారు, వాళ్ళ స్థలాన్ని వాళ్ళు రక్షించుకున్నారు. తప్పేమిటని చెప్పి అడుగుతున్నా. ఏం బెదిరిస్తున్నావా? మా ప్రభుత్వం వస్తుంది. చంద్రశేఖర్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, మొత్తాన్ని పగటి కళ్ళు బాగా అంటున్నారు మీరు. అంటే పగటి కళ్ళు మాత్రం బాగా అంటున్నారు మా ప్రభుత్వం వస్తుందని. ఈ జన్మలో మీరు ఇంకా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాలేరు, మీరు గెలవలేరు. మీరు నారాయణ అనవసరంగా తిట్టుపోసుకుంటున్నారు. ఈసారి నారాయణ గారి మీద పోటీ పెట్టేదానికే మీకు మనిషి దొరకడు, గుర్తుపెట్టుకోండి. అంతేగాని అక్రమ కూల్చడాలు ఎవరు చేశారు? అక్రమంగా రాష్ట్రాన్ని ఎవరు నాశనం చేశారు? ఈ రాష్ట్రాన్ని రాక్షస పాలన చేసింది ఎవరు? మరి గోవర్ధన్ రెడ్డి ఈరోజు నీతులు చెప్తున్నాడు. ఒక బీసీ నాయకుడు నారాయణ అనే కోడూరులో, సారీ గంగాధర్ అనే అతన్ని ఈయన రాగానే పదహారు ఎకరాలు ఆయన పొలాన్ని, అటవీశాఖ భూమిని రొయ్యల చెరువు మొత్తం కొట్టి సముద్రంలో పంపించేసినటువంటి మహానాయకుడు ఈయన. మరి అదే రకంగా మాకు దసరా యాదవ్ అని ఉన్నాడు వెంకటాచలంలో, ఆయన సంబంధించినటువంటి
సెల్ టవర్ లారీ కాడ.
అదే రకంగా సెల్ టవర్ లారీ కేట అక్రమంగా కూల్చడం జరిగింది. అదే రకంగా ఎస్సీ నాయకుడు నారాయణ, బొందుల నారాయణ కందమూరులో ఒక కరుముల్లా అనే ఒక ఎస్ఐ చంపేస్తే, సారీ ఉదయగిరి నారాయణని అదే రకంగా అదే కరుముల్లా వెంకటాచలం ఎస్ఐ ఉన్నప్పుడు ఇద్దరు ముస్లిం యువకుల చావు కారణమైనటువంటి అతన్ని కాపాడింది గోవర్ధన్ రెడ్డి కాదా అని అడుగుతున్నా. పోలీస్ చేత అరాచకాలు చేయించింది మీరు కాదా అని అడుగుతున్నా. ఏ పోలీస్ స్టేషన్లో అయినా మా నారాయణ గారు కానీ ఎవరైనా కానీ వైసీపీ వాళ్ళకి పనులు చేయొద్దని చెప్పారా? వైసీపీ వాళ్ళని మా త్రినాథ సెవెన్ పెట్టమని చెప్పారా? వైసీపీ వాళ్ళ మీద రౌడీ షీట్ పెట్టమని ఒక్కటి ఒక్కటి దమ్ము ధైర్యం ఉంటే మీ ఇద్దరు చెప్పండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, దమ్ము ఉంటే చెప్పండి. ఏదో రాక్షస పాలన, ఒక ధర్నా, మీకేం తెలుసు? మీ బొంద మీకు ధర్నాలు చేయటం, మీకేం తెలుసు మీరు మాట్లాడటం, మీకు చేతొచ్చా మాట్లాడటం?
చేతగాని దద్దమ్మ ప్రభు పార్టీ మీది. అసలు వెంకటేశ్వరపురంలో భగత్ సింగ్ కాలనీ దగ్గర పార్టీ ఆఫీసు కడుతున్నారు మీరు. మీ పార్టీ ఆఫీసుకి ప్లాన్ ఉందా? దద్దమ్మలు ఎవరో చూపించండి, ఉందా? మీరా మమ్మల్ని మాట్లాడేది? మా నారాయణ కాలువలు ఉన్నాయి, మేము ఆ కాలేజీ వదిలేసాం. వదిలేశారా నారాయణ? మీరు నారాయణ మీద కేసులు పెట్టలేదు, నారాయణ మీద అక్రమ కేసులు పెట్టలేదు, నారాయణ ఇబ్బంది పెట్టలేదు. నారాయణ అనేక నారాయణని, నారాయణ భార్యని, నారాయణ కూతుర్ని, నారాయణ అల్లుణ్ణి అందరి మీద కేసులు పెట్టింది మీరు కాదా? మీరు నీతులు చెప్పాలా? మేము నేర్చుకోవాలా? ఈరోజు మీరు కాకీలు తిడుతున్నారు, కాకీల్ని వాడుకుంది మీరు. ఈరోజు కాకీలు మీ జీవానికి రఘురామరాజు మీద చేసిన దానికి అందరూ కూడా ఇరుక్కోపోతున్నారు, అందరూ జైలు పోతున్నారు, ఎంతోమంది I IAS ఆఫీసర్లు పోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాడు, మన కక్ష సాధింపులు వద్దు, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి. ఏడు ఎనిమిది నెలల కాలంలో ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిది, చంద్రబాబు నాయుడు గారిది. మరి ఐదు సంవత్సరాల పరిపాలనలో నెల్లూరుకు ఒక ఫ్యాక్టరీ వచ్చిందా? ఈ రాష్ట్రానికి ఒక ఫ్యాక్టరీ తెచ్చాడా మీ జగన్మోహన్ రెడ్డి? నెల్లూరుకి ఏం చేశారు? నెల్లూరు జిల్లాకి ఏం చేశారు చెప్పండి చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పండి. అదే నెల్లూరు జిల్లాకి ఈరోజు లక్ష కోట్లతో రామాయపట్నం దగ్గర భారత్ పెట్రోలియం వస్తుంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టపడి మన నెల్లూరు జిల్లాకు తేవటం జరిగింది లక్ష కోట్లతో. అది అభివృద్ధి అంటే. అది ఈ రాష్ట్రాలకు ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగులు ఇచ్చేటటువంటి ఫ్యాక్టరీలు వస్తున్నాయి రాష్ట్రంలో. అదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. మీ సిద్ధాంతం విధ్వంసం, రాక్షస పాలన. ఎక్కడ బాలాజీనగర్లో ఇల్లు కొడితే మూడు కోట్లయ్యే మున్సిపాలిటీ స్థలం కొడితే ఎవడమ్మా మొగుడితే ఆ స్థలం మీరు కోటి రూపాయలు పెట్టి కట్టేదానికి? దానికి కమిషనర్ అధికారుల్ని మీ సంగతి చూస్తాం, మీ సొక్కాలు ఇప్పుతాం. అసలు మీరు వచ్చేది ఎప్పుడు, మీరు ఇప్పేది ఎప్పుడు? కోర్టు ఆర్డర్ చదువుకో దమ్ముంటే. చేత కాకుండా చదువు చేత కాకుండా కోర్టు ఆర్డర్ ఉందంటారా? కోర్టు ఆర్డర్ ఏమిచ్చింది? స్టే ఇవ్వలేదు, కొట్టమని ఇచ్చింది. చూసుకోండి.
ఊరికనే అధికారులు దబాయించడం కాదు, ఊరికనే తెలుగుదేశం పార్టీని బెదిరించాలి. మీ చేతగాని దద్దమ్మలు మీరు. మేమే మీలాగా పరిపాలన చేస్తుంటే ఒక్క వైసీపీ కార్యకర్త కూడా తిరగలేడు, ఒక్క వైసీపీ కార్యకర్త కూడా. ఈరోజు ఆ నోరు మీకు కూర్చునేది కాదు. మా నారాయణ గారు కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఆ దారికి వెళ్ళొద్దని చెప్తున్నాడు. మేము తలుసుకుంటే మీరు వీధుల్లో తిరగలేరు. మేము మీలాగా రౌడీజానికి వెళ్ళటం లేదు. ఎలా డెవలప్ చేసుకోవాలి? మీరా పేదలు ఉద్ధరించేది? పేదలకు కట్టిన ఇళ్ళు నారాయణ గారు ఆ రోజు నలభై ఐదు వేలు నెల్లూరులో ఏ ఒక్కరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఏం చేశారు మీరు? ఆరు అంకణాలు పట్టాలు ఇస్తారా? ఆరు అంకణాలు పట్టాలు ఇచ్చారు మీరు. బ్రహ్మాండ నీళ్ళు పాడు పెట్టారు. అటువంటి దరిద్రపు ప్రభుత్వం మీది వైసీపీ ప్రభుత్వం. మీరా మా నారాయణ తిట్టేది? మీరా మా తెలుగుదేశాన్ని తిట్టేది? పదింతలు తీర్చుకుంటారంట. మీ ముఖం మీ పార్టీ వస్తేగా తీర్చడం. మేమేం తీర్చుకుంటున్నామా? ఎవరి మీద తీర్చుకున్నాం చెప్పండి? ఎవరి మీద తీర్చుకున్నాం చెప్పండి? మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారు, మొత్తం త్రీ హండ్రెడ్ సెవెన్ ఇరికిచ్చారు, రౌడీ షీట్లు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, నా మీద అరవై నాలుగు కేసులు పెట్టారు. ఏం తప్పు చేశాం? దోచుకుంది మీరు, దాచుకుంది మీరు, కొల్లగొట్టింది మీరు. మీరు మళ్ళీ కొంగ జపం చేస్తారా అని అడుగుతున్నా. చంద్రశేఖర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నా, అనవసరంగా మా జోలికి రావద్దు, రావద్దని హెచ్చరిస్తున్నాం. ఏది అబద్ధం ఏది నిజమో ముందు తెలుసుకోండి. ఆ బిల్డింగ్ పరిస్థితి తెలుసుకోండి. మేము పేదోళ్ళు ఇళ్ళ మీదకి పోలేదే, పేదవాడు గుడిసె తాకలేదే. మొన్న గుర్రాల మడికి నారాయణ గారు వస్తే సిపిఎం పార్టీ వాళ్ళు అడిగారు, సార్ ఈ గుడిసెలు తీయేస్తున్నాను. గుడిసెలో పోయినసారి కూడా నా మీద పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ప్రచారం చేశారు. ఎక్కడైనా ఒక గుడిసె లేపానా అని అడిగాడు. లేపే ప్రశ్నే లేదు. మీ అనిల్ గారు ఎన్ని ఇళ్ళు కూల్చాడు, ఎన్ని ఇళ్ళు లేపాడు. అటువంటి దరిద్రపు పార్టీకి ఇన్ఛార్జి నువ్వు చంద్రశేఖర్ రెడ్డి, గుర్తుపెట్టుకో నెల్లూరుకి. అనవసరంగా మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నా.